Hi friends, welcome back to our channel. Friends, మనం ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి శ్రీ జగన్నాథ రథయాత్ర మన హిందూపూర్లో జూలై 5న శనివారం 3 గంటల నుండి ప్రారంభమైతే అవుతుంది. ఈ యాత్ర వచ్చేసి ఆర్టీసీ కాలనీ నుండి స్టార్ట్ అయ్యి ముగింపు వచ్చేసి మనకు last check post Valmiki circle వరకు అయితే ఈ యాత్ర అనేది కొనసాగుతుంది. చాలా బాగా ఈ యాత్ర అనేది జరుగుతుందంట. ఎలాంటి పూజా కార్యక్రమాలు ఏమేం జరుగుతాయి అనేది మనం ఈ వీడియో ద్వారా చూసేద్దాం. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యాత్ర గురించి ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాం రండి.
హరే కృష్ణ. హరే కృష్ణ మూమెంట్ Hindupur ఇస్కాన్ బెంగళూరు వారి ఆధ్వర్యంలో బహుదా రథయాత్ర జూలై 5వ తేదీ జరుగుతుంది. బహుదా రథయాత్ర అంటే జగన్నాథ స్వామి రథం పైన దేవాలయం నుంచి గుండీచా మందిరం అని దేవాలయంకి వెళ్తారు పూరీ క్షేత్రంలో. తర్వాత 9 రోజుల తర్వాత జూలై 5వ రోజు జగన్నాథ స్వామిని గుండీచా మందిరం నుంచి టెంపుల్కి వెనక్కి తీసుకొని వస్తారు. దాన్ని బహుదా రథయాత్ర అంటారు. అంటే జగన్నాథ స్వామి రథం పైన మళ్ళీ దేవాలయానికి రావడం. ఇది మన మొట్టమొదటిసారి మన హిందూపురంలో ఈ బహుదా రథయాత్ర మనం చేస్తున్నాం. అంటే జగన్నాథ స్వామి ఆ రోజే పూరి క్షేత్రంలో కూడా జగన్నాథ బలదేవ సుభద్ర సుదర్శనుణ్ణి రథం పైన గుండీచా మందిరం నుంచి దేవాలయం లోపలికి తీసుకుని వెళ్తారు ఆ రోజే. మనం కూడా హిందూపురంలో మన ఎంతో అదృష్టం, ఆ రోజు ప్రత్యేకంగా మనం కూడా జగన్నాథ స్వామిని ఊరేగింపుతో రథయాత్ర ద్వారా స్వామిని మనం ఆహ్వానిస్తున్నాం. బహుదా రథయాత్ర అంటారు దీన్ని. కాబట్టి మీరందరూ కూడా మీ కుటుంబంతో, పిల్లలతో, మీ స్నేహితులతో, బంధువులతో అందరూ కూడా వచ్చి మన హరే కృష్ణ కల్చరల్ సెంటర్ నుంచి మొదలవుతుంది. సో వాల్మీకి భవన్ వరకు జగన్నాథ స్వామి రథం ఊరేగింపుగా తీసుకుని వెళ్తాం. దీనిలో సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. సో అంతేకాకుండా హరినామ సంకీర్తనలు ఉంటాయి, జగన్నాథ స్వామి కథ ప్రవచనాలు ఉంటాయి. దాంతోపాటు జగన్నాథ స్వామి మహాప్రసాదం కూడా మీ అందరికీ దొరుకుతుంది. కాబట్టి మీరందరూ కూడా కుటుంబాలతో వచ్చి ఇది అద్భుతమైన అవకాశం. మొట్టమొదటిసారి మీ హిందూపురంలో బహుదా రథయాత్ర జరుగుతుంది. కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి, 10 మందికి తెలియజేయండి. ఈ అద్భుతమైన మొట్టమొదటిసారి జరిగే ఈ బృహత్ కార్యక్రమంలో భాగం అవ్వండి. మీ జీవితాన్ని సార్థకం చేసుకోండి. జగన్నాథు యొక్క కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి ఉండాలని, ప్రభుపాద కృపా కటాక్షాలు మీకు ఉండాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. హరే కృష్ణ.
ఫ్రెండ్స్, జగన్నాథ రథయాత్రకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్ పిన్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఎంతసేపుకి ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది, ఎక్కడెక్కడ ఆగుతుంది అనేది మొత్తం డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.